హాయ్ అండి, welcome to our channel Mahi Things. ఈరోజు వచ్చేసి meeshoలో తీసుకున్న శారీ అండి, అన్బాక్సింగ్ చేస్తున్నా. బాగా వచ్చిందండి శారీ. ఇది ఆక్వా బ్లూ. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది పళ్ళు, ఇది చూడండి శారీ. కింద వచ్చేసి బిగ్ బార్డర్ అండి, పైన వచ్చేసి మీడియం ఇచ్చారు. చూడండి శారీ చాలా లెంత్ బాగుందండి, సిక్స్ మీటర్స్ ఉంది శారీ, సిక్స్ ఉంటుంది. ఈ డిజైన్ చూడండి ఒకసారి దగ్గరగా. ఇది పైన చూడండి నీట్గా బాగుంది. ఇక్కడ సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి లుక్ మాత్రం బాగుందండి. ఇది కింద కింద మంచిగా నీట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూసేయండి. ఇది శారీ లుక్ వచ్చేసి పట్టు శారీ లాగా ఉందండి. ఇది ఫోర్ ఫైవ్ థౌజండ్ అన్నా కూడా నమ్ముతారు, అట్లుంది శారీ మాత్రం. నాకైతే క్వాలిటీ బాగా నచ్చింది. ఎట్లా వస్తుందా అనుకున్నా కానీ చాలా బాగా వచ్చిందండి. ఇదైతే మాత్రం తీసుకోండి ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా నేను తీసుకోమని. మనం పెళ్ళిళ్ళకి అలాగా వేసుకోవచ్చు మంచిగా. బాగుందండి శారీ మాత్రం, పెద్దగా ఉంది, మళ్ళీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.